హాయ్ దోస్తానీస్, ఈరోజు మా dosti ఫ్యామిలీలో గారెలు అండ్ అరిసెలు చేసాము. ఫస్ట్ గారెలు పచ్చిమిరపతో చూద్దాము. ఒక మిక్సీ జార్లో జీరా, పచ్చిమిర్చి, ఆనియన్, గార్లిక్ అండ్ కొన్ని ధనియాలు, కొంచెం సాల్ట్ వేసేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. మనకి దీనికి కొంచెం పచ్చిమిర్చి అనేది ఎక్కువ పడుతుంది, ఎందుకంటే మొత్తం పచ్చికారంతోనే చేస్తున్నాము. కావాలంటే కొంచెం పచ్చికారం, కొంచెం కారపొడి కూడా యూస్ చేయొచ్చు. నెక్స్ట్ ఒక కేజీ బియ్యపిండి తీసుకున్నాము. ఆ బియ్యపిండిలో ఉండలు లేకుండా ఫస్ట్ జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత కొన్ని నువ్వులు యాడ్ చేసుకోవాలి. నువ్వులు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ కొన్ని పల్లీలు వేయించుకున్న వేయించుకొని పొట్టు తీసుకున్న పల్లీలు యాడ్ చేసుకోవాలి. పల్లీలు యాడ్ చేసిన తర్వాత పచ్చి శనగపప్పు, శనగపప్పు ఆల్రెడీ నానబెట్టేసుకోవాలన్నమాట మార్నింగే. నానబెట్టిన తర్వాత ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి అన్నమాట. సాల్ట్ యాడ్ చేసుకుంటే మనకి ఈ సీజన్లో మనకు కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ ఎక్కువ వస్తాయి కాబట్టి కళ్యామాకు, కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ అన్నీ వేసేసి యాడ్ చేసాము. ఇవి ఎక్కువ తీసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది గారెలు అనేవి. నెక్స్ట్ కలుపుకున్న తర్వాత మన పచ్చిమిరప ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. మంచిగా పిండికి మొత్తం పట్టేలాగా కలిపేసుకోవాలి. కలుపుకొని మనం మధ్య మధ్యలో సాల్ట్ సరిపోయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు అనమాట. ఒక్కొక్క కలుపుకుంటూ చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వాటర్ యాడ్ చేయాలి. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండి ముద్దలాగా రెడీ చేసుకోవాలి అన్నమాట. సో ఇక్కడ మా ఫ్రెండ్ టేస్ట్ చూస్తుంది. సో సాల్ట్ కొంచెం తక్కువైంది, మళ్ళీ కొంచెం యాడ్ చేసేస్తుంది. మళ్ళీ ఒకసారి మంచి వాటర్ వేసేసుకొని మంచిగా చపాతీ పిండిలాగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి అన్నమాట. చూసారా పిండి ఎంత మంచిగా వచ్చేసిందో. ఇలా కలిపి పక్కన పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం స్టవ్ పైన ఆయిల్ హీట్ చేద్దాము. ఈలోపు వీళ్ళు బాల్స్ చేసేసి అప్ప రెడీ చేస్తారన్నమాట మనకు ఆయిల్ హీట్ అయ్యేలోపు. సో ఈ అప్ప అనేది గారెల మిషన్ పైన కానివ్వండి, లేదు అంటే ఒక ప్లేట్ పైన కవర్ వేసి కానివ్వండి కూడా చేస్తారు. సో అప్ప చేసిన తర్వాత ఒక కాటన్ దుపట్టాలోకి వేయాలి. కొంచెం ఆరాలన్నమాట. పచ్చిమిరపతో చేసినవి కొంచెం ఆరాలి. ఆరితే మనకు అప్ప మంచిగా వేగుతుంది అన్నమాట. చూసారా, మనము ఇందులో మనకు ఒక ట్రిక్ ఏంటి అంటే వేడి నీళ్ళు వేడి నీళ్ళు యాడ్ చేస్తే అప్ప పగిలిపోకుండా ఉంటుందంట. సో నెక్స్ట్ ఒక్కొక్క అప్ప తీసుకుంటూ ఆయిల్లోకి డ్రాప్ చేసాము. సో అప్ప అనేది చూసారా ఎంత బాగా వచ్చిందో.
మాకైతే చాలా బాగా నచ్చాయి. నెక్స్ట్ అరిసెలకి కేజీ అరిసెల బియ్యంకి ముప్పావు కేజీ బెల్లం తీసుకున్నాము. బెల్లం తీసుకొని అందులో కొంచెం నెయ్యి అండ్ పాకానికి సరిపడా వాటర్ యాడ్ చేసాము. యాడ్ చేసేసి బాగా యాడ్ చేయొద్దు అలా అని చెప్పేసి మన పాకం వచ్చే వరకు చూడాలి. ఈ బియ్యం కూడా నైట్ నానబెట్టాలి, ట్వెల్వ్ టు సిక్స్టీన్ అవర్స్ నానాలి అన్నమాట. నానిన తర్వాత మార్నింగ్ వడగట్టుకొని గిన్నెలో గిన్నె పట్టించుకొని రావడమే అన్నమాట. పిండి వస్తుంది, పిండి పట్టించుకొని రావడమే. నెక్స్ట్ మనకి ఇక్కడ పాకం వచ్చేసింది, చూసారా? పాకం అనేది రెడీ అయిపోయింది కదా. సో ఇప్పుడు ఇలాచీ పౌడర్ యాడ్ చేసేసి ఒకసారి కలుపుకుందాము. కలిపిన తర్వాత మన పిండి ఏదైతే ఉందో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలపాలన్నమాట. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలిపితే మనకు సరిపోతుంది. చూసారా, లాస్ట్కి ఇలా వచ్చేసింది, మొత్తం పర్ఫెక్ట్గా అయితే అప్ప వచ్చేసింది. నెక్స్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క అప్ప చేసుకుంటూ అందులో వేసేసేయాలి. వేసిన తర్వాత అప్పని ప్రెస్ చేయాలన్నమాట. ఎక్సెస్ ఆయిల్ ఏదైతే ఉంటుందో అదంతా డ్రాప్ అయిపోతుంది. ఇప్పుడు కనిపిస్తుంది కరెక్ట్గా. సో అప్ప వచ్చేసింది. దాన్ని మళ్ళీ టర్న్ చేయాలి. టర్న్ చేసిన తర్వాత ఒకసారి ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఇంకో గంట.